పత్రిజీకి ప్రతిరూపం PMC channel. Pyramid meditation channel ప్రేక్షకులకు, పిరమిడ్ మాస్టర్స్ అందరికీ ఇదే మా సాదర స్వాగతం. My dear friends, Vasishta Gautami pyramid ధ్యాన మహాశక్తి క్షేత్రం గలగలా పారే గోదావరి నది ఒడ్డున ఆహ్లాదకరమైన వాతావరణంలో మన జగద్గురు బ్రహ్మర్షి పత్రిజీ గారి విశ్వ సంకల్పంలో భాగంగా వశిష్ట గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఏర్పడింది. మరి ఈ క్షేత్రాన్ని తలుచుకోగానే మనకు గుర్తొచ్చేది ఉగాది సంబరాలు. మరి ఈ సంవత్సరం 2026 మార్చి 13 నుండి 19 వరకు 7 రోజులు ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం 6 నిర్వహించబోతున్నారు. ఈ సందర్భంగా పిల్లా పోలరాజు గారు మరి ఈ వశిష్ఠ గౌతమి ధ్యాన శక్తి క్షేత్రానికి ట్రస్టీగా, సెక్రటరీగా ఎన్నో సంవత్సరాల నుంచి విశేష సేవలు అందిస్తున్నారు. ఆయన ద్వారా రేపు జరగబోయే ఉగాది సంబరాలకు ఎటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతోంది, ఈ క్షేత్రం విశిష్టత, వీరందరూ చేస్తున్న కార్యక్రమాలు అన్నిటి గురించి తెలుసుకుందామా? ఓకే ఫ్రెండ్స్, ఆయనతో మాట్లాడదాం. Welcome sir, welcome to PMC channel.
నమస్తే
Polaraju గారు, ముందుగా పిఎంసి ప్రేక్షకులతో మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
పిఎంసి ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. జగద్గురు సుభాష్ పత్రి సార్కి కూడా నా నమస్కారాలు. స్వర్ణమాల తల్లికి అందరికీ కూడా నా నమస్కారాలు అండి. నా పేరు పిల్లా పోలరాజు. నేను ఈ ట్రస్ట్లో సెక్రటరీగా కొనసాగుతున్నాను. గతంలో కూడా నేను అన్నదాన ట్రస్ట్లో ఇప్పటి వరకు మొన్నటిదాకా సెక్రటరీగానే, ఇప్పుడు మళ్ళీ ఈ ట్రస్ట్లో వేశారు సెక్రటరీ.
పోలరాజు గారు, మరి వశిష్ఠ గౌతమి ధ్యాన మహాశక్తి క్షేత్రానికి సంబంధించి ఈ క్షేత్రానికి మీరు ఎప్పుడు కనెక్ట్ అయ్యారు?
2008లో నేను చాలా ఇబ్బందుల్లో ఉండగా నేను ఆటోమేటిక్గా మా పక్కనే రైస్ మిల్కి వెళ్తే ఇలాగా మా మామగారికి అప్పుడు పొజిషన్ ఏంటంటే అండి, మా ఆవిడ నేను చేతులతో తీసుకెళ్ళాను బాత్రూమ్కి. అంతలాంటి టైంలో మా పక్కనే మా పాపని మా బామ్మర్ది చేసామండి. అతను యాక్సిడెంట్ పోయాడండి.
ఓకే.
ఇంకా ఇంట్లో డబ్బు బాగా ఇబ్బందులు పడ్డామండి. నా ఆస్తి అమ్మితే అప్పులు తిరిగి ఇది కాదండి. అది రైస్ మిల్లుకి వెళ్తే ఇలాగ ధ్యానం చేస్తే షుగర్ తగ్గిందంటే మా మామగారికి బాగా షుగర్ వచ్చేసి ఆ పరిస్థితిలో నేను అయితే మా మామగారిని తీసుకొస్తానని చెప్పేసి కృష్ణయ్య గారి దగ్గరికి వెళ్ళి ఏమంటే ఇలాగా అని చెప్పి అంటే తగ్గిద్దని చెప్పేసి ఆవిడ చెప్తే, అదే రకంగా బెంగళూరు పిరమిడ్కి వెళ్ళి ఒక 40 రోజులు ధ్యానం చేసి వచ్చి ఆయన ఇన్ని మందులు వాడేవారండి.
అవి కాళ్ళు పాడేశారండి.
ఓకే.
కాళ్ళు పాడేసి అక్కడి నుంచి మేము మా కుటుంబం అంతా కూడా శాకాహారులుగా మారి జ్ఞానం అప్పటి నుంచి స్టార్ట్ చేసాం.
బాగుందండి.
అప్పటి నుంచి కూడా ఈ వశిష్ఠ గౌతమిలో ఏదో సేవకి ఏ చెప్తే అది నేను కొనసాగుతూనే ఉన్నామండి.
2008 నుంచే.
8 నుంచి కూడానండి.
మరి వశిష్ట గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం. మరి పిరమిడ్ సొసైటీలో ఉన్న మెగా పిరమిడ్స్ అంటేనే మొదటగా గుర్తొచ్చేది బెంగళూరు బుద్ధ పిరమిడ్.
అవును సార్.
ఆ తర్వాత కడ్తాల్ మహేశ్వర మహా పిరమిడ్. ఆ తర్వాత గుర్తొచ్చేది ఏదంటే వశిష్ట గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం.
అవునండి.
220 × 220 సైజ్. మరి ఇంత మహాక్షేత్రం ఒక చోట పత్రి సార్ సంకల్పించారంటే ఆ స్థలానికి ఏదో ప్రత్యేకత ఉంటుంది. ఈ స్థల విశిష్టత ఏమైనా ఉంటే చెప్పండి.
అదే వశిష్ఠుల వారు ఇక్కడ కూడా తపస్సు చేశారని చెప్పేసి, గౌతమి మహర్షి కూడా ఇక్కడ తపస్సు చేశారని చెప్పేసి నానుటి ఉందండి అసలు. సార్ ఎప్పుడో ట్రైన్లో వెళ్తా ఎక్కడ పిరమిడ్ అదిగో మీరు అక్కడ ఉంది, ఇక్కడ డబ్బు ఇచ్చే జనం కూడా చాలా మంది ఉన్నారు, మీరు సంకల్పిస్తే మీరు ఎలా పడతారు ఉంటుంది.
ఓకే.
ఇక్కడ రాబోయే రోజుల్లో ఇక్కడ 6 మాసాలకి ముందే నేను వస్తున్నానని చెప్పేసి బుక్ చేసుకుని ఉండాలి, ఆ రకంగా ఉంటుంది.
ఓకే.
అంతకుముందు ఇక్కడ కట్టని చెప్పేసి సారే ఇది
ఓకే.
విజన్ చేసేసారండి.
ఓకే. ఓకే.
పక్కన గలగల గోదావరి పారతం, ఇప్పుడు పచ్చని పొలాలు, ఇది ఇక్కడ వస్తాం కూడా మహాదృష్టం అండి.
ఇంతటి మహాక్షేత్రం మామూలుగా అన్ని పిరమిడ్స్ గ్రౌండ్ లెవెల్లో ఉంటాయి. ఇక్కడ యొక్క ప్రత్యేకత పక్కన గోదావరి ఉంది. గోదావరి ఎదురుగే, మరి దూరం కూడా కాదు, నిత్యం పారే గోదావరి, గట్టు ఒకటే అడ్డు.
అవునండి.
ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఒక 25 ఫీట్స్ ఎత్తు నుంచి ఆ తర్వాత పిరమిడ్ కట్టారు.
అవునండి.
మరి ఈ పిరమిడ్కి ఒక ఏమన్నా స్పెషాలిటీ ఉందా ఇక్కడ కట్టడానికి? ఇక్కడ మామూలుగా అన్ని చోట్ల కింగ్స్ ఛాంబర్, క్వీన్స్ ఛాంబర్ ఉంటాయి.
అవునండి.
మరి ఇక్కడ ప్రత్యేకత ఏంటి? ఈ పిరమిడ్లో ఎటువంటివి లోపల నిర్మాణాలు చేయడం జరుగుతుంది? వాటి యొక్క ప్రత్యేకత ఏమైనా ఉంటే వివరించండి.
ఇక్కడ లక్ష్మణరావు గారు అని చెప్పేసి ఈయన మా గుంటూరు, ఆయన అందరికీ తెలిసే పరిచయితులే.
అవును.
ఆయన కింద స్లాబ్లోనే కొంచెం ఆగితే ఇక్కడికి అప్పటికి అక్కడికే క్లోజ్ చేద్దామని చెప్పేసి మేము మా అందరూ ఆలోచన అండి. లక్ష్మణరావు గారిని గురుగారు ఏంటంటే, లక్ష్మణరావు ఇది చేసి ఇది చేయాలని చెప్పేసి స్లాబ్ చేసేసండి. ఆ పైన పిరమిడ్ కడతాకి ఆయన్ని ఇది చేసి మొత్తం అంతా కూడా పిరమిడ్ కడదాన్ని లెక్కేసామండి.
అంటే ముందు గ్రౌండ్ లెవెల్లోనే పిరమిడ్ కట్టాలనుకున్నారు. ఆ తర్వాత పత్రి సార్ వెలగపూడి లక్ష్మణరావు గారికి అప్పచెప్పారు.
సార్ని కేకేసి
ఆయన విజన్ ప్రకారం
దీన్ని ఎంతో తాజ్మహల్ పిరమిడ్ కింద నేను చేస్తానని చెప్పేసి చేయాలని చెప్పేసి ఈయన ఆర్డర్ వేస్తాం, ఆయన చేస్తానంటాం.
ఓకే.
ఇప్పుడు అదే రకం కొనసాగుతుందండి.
ఓకే.
ఆయనే లోపల ఎంతో అద్భుతాన్ని సృష్టించారని చెప్పేసి దీని విజనండి.
లోపల పిరమిడ్ ఛాంబర్స్ ఉన్నాయి కదా, వాటి గురించి కింద ఉన్న నిర్మాణాలు అంటే ఎటువంటి హాల్స్ ఉన్నాయి, ఎటువంటి ఏర్పాట్లు ఉన్నాయి తెలియచేయండి.
కింద 5000 మంది దాకా మీకు అకామిడేషన్ ఇచ్చి ప్లేస్ ఉందండి. ఆ పైన king chamber, queen chamber, crystal chamber, శ్రీచక్ర ఇవన్నీ కూడా దాంట్లో వస్తాయండి.
అంటే పిరమిడ్లో మెయిన్ ఫ్లోర్‌లో 5000 మంది కూర్చొని ధ్యానం చేయొచ్చు.
చేశాను. పడుకున్న అకాడమేషన్ అండి.
అక్కడ ఓకే.
10,000 మంది దాకా ధ్యానం చేసుకోవచ్చండి.
అన్ని ఫ్లోర్స్ కలిపి 10,000 మంది ధ్యానం చేసుకోవచ్చు.
ముందాక పడతారండి. అవును.
ఓకే. ఓకే. చాలా బావుంది.
ఆయ్.
క్రిస్టల్ ఛాంబర్ ఆ తర్వాత ఏముందండి?
శ్రీచక్ర అండి.
వాటి యొక్క ప్రత్యేకతలేంటండి?
మనం బెంగళూరులో పిరమిడ్‌లో చూడండి, అలా కూర్చోగానే మనం ఊగుతున్నాము, పిరమిడ్ ఊగుతుందో తెలియదండి.
హుహు. హుహు.
అలాగా మా పిరమిడ్‌లో కూడా సేమ్ ధ్యానం చేసినప్పటికీ ఇంకా ఎంతో ఎనర్జీ ఫాలో అవుతుంది.
హుహు. ఫ్లో అవుతుంది.
ఇంకా ఇవన్నీ చేసినప్పటికీ ఇంకా మనిషి అసలు టైం తెలియదండి. అసలు 24 గంటలు కూర్చున్నా అప్పుడే ఒక గంట అయింది కదా, అప్పుడే లెగ్గొట్టేస్తున్నాను అన్నట్టుగా ఉంటుంది అనమాట అండి.
చాలా అద్భుతంగా ఉంది.
అంత ఎనర్జెటికల్ పిరమిడ్ అండి.
హుహు. ఇందాకన్నారు.
ఆయ్.
అందుకేనేమో అనింది పత్రి సార్. ఈ క్రిస్టల్ ఛాంబర్స్ అలాగే శ్రీచక్ర ఛాంబర్స్ ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి పత్రి సార్ అన్నారు.
ఆ! ఆయ్.
వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే ముందే అపాయింట్మెంట్ తీసుకున్నట్లు ఇక్కడ 6 నెలల ముందే అపాయింట్మెంట్ తీసుకోవాలన్నట్లుంది.
ఆయ్. అవునండి. ఆయ్.
చాలా బాగుందండి. మరి ఉభయ గోదావరి జిల్లాలంటే గుర్తొచ్చేది వశిష్ట గౌతమి పిరమిడ్.
అవునండి.
వశిష్ట గౌతమి పిరమిడ్ అంటే గుర్తొచ్చేది ఉగాది సంబరాలు.
ఆయ్.
మరి ఈసారి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిరమిడ్ మాస్టర్స్ని అందరినీ ఇక్కడ రప్పించడానికి ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు? మరి అలాగే ఆహ్వానం ఎలా పలుకుతున్నారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న మాస్టర్స్ అందరికీ?
ప్రపంచం అంతా కూడా పిఎంసి ద్వారా జరుగుతుందండి. ఇక్కడ లోకల్ ఏమో అండి జిల్లా ప్రెసిడెంట్లు, వాళ్ళ తర్వాత మళ్ళీ మండల స్థాయి కూడా వాళ్ళు ఎంచుకున్నారండి.
హుహు.
వాళ్ళ ద్వారా కానీ రేపటి నుంచి ప్రతి ఊరికి కూడా వ్యాన్లు ప్రయాణించండి. మొత్తం పాంప్లెట్స్ ఇవన్నీ కూడా ఆహ్వానం పలుకుతూ ఉండాలి ఆ రకంగా.
ఓకే.
అంటే అదే రకంగా తెలుగు రాష్ట్రాలు 2 రాష్ట్రాల్లో కూడా మాస్టర్లు అందరినీ కూడా పిలుస్తామండి.
ఇది 2 ఉభయ తెలుగు రాష్ట్రాల్లోకి ప్రతి జిల్లాకు ఒక ప్రతినిధి వెళ్ళడం జరుగుతుందన్నమాట.
రాష్ట్రాలను కూడా పిలుస్తామండి. అవునండి. అవునండి.
ఓకే.
అదే రకంగా అవునండి.
అంటే పాంప్లెట్స్ కానీ, రిసిప్ట్ బుక్స్ కానీ చాలా బాగుందండి.
అవునండి. ఆయ్.
మరి వచ్చే వాళ్ళకి మరి ఇది 6వ ఉగాది ధ్యాన సంబరం.
ఆయ్. అవునండి.
ఈసారి కార్యక్రమాల ప్రత్యేకతలు ఏంటండి?
ఈసారి ఇంకా జరిగిన దానికంటే ఇంకా స్పెషల్‌గా మేము గోదావరి రుచులు చూపిస్తామండి.
గోదావరి రుచులు.
ఆయ్.
అలాగే మరి ఈసారి మామూలుగా ఎప్పుడు 3 గంటలు ధ్యానం జరుగుతుంటుంది?
ఈసారి 6 గంటలు పెట్టామండి.
6 గంటలు పెట్టారు.
అవును.
ఓకే. బాగుంది. అంటే గురువుల సందేశాలు, ప్రముఖుల సందేశాలు, నృత్య కార్యక్రమాలు, సంగీత కార్యక్రమాలు, అలాగే పత్రిసారి యొక్క డిజిటల్ సందేశాలు ఉంటాయన్నమాట.
సందేశాలు. ఆయ్. ఆయ్. అవునండి. ఉంటాయండి.
చాలా బాగుంది.
ఆయ్.
మరి అన్ని చోట్ల వెళ్తే మహాక్షేత్రాలు పిరమిడ్ సొసైటీలో పిరమిడ్ ఉంటుంది, ప్రాంగణం ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఆయ్. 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 ఆయ్.
మరి ఇక్కడ గోదావరి తల్లి ఉంది ఎదురుగా.
అవునండి.
ఏదో ఎక్కడైనా సరే ప్రాంగణం నుంచి ఎక్కడన్నా ఇంకో పిరమిడ్ దగ్గరికి కానీ ఎక్కడికి వెళ్ళాలంటే చాలా దూరం ఉంటుంది.
అవునండి.
కానీ ఇక్కడ ప్రాంగణంకి పిరమిడ్కి పక్క పక్కనే, ప్రాంగణానికి గోదావరి పక్కనే.
ఆయ్. ఏటుకట్టు అడ్డండి. ఆయ్.
మరి వచ్చే వాళ్ళందరూ స్నానం చేయాలనుకుంటారు.
ఆయ్. గోదావరిలో స్నానం చేయాలండి.
పక్కనే
వచ్చి ధ్యానం పిరమిడ్‌లో ధ్యానం చేయాలండి.
ధ్యానం చేయాలి.
మా ఋషులు ఆస్వాదించాలండి.
అంటే రోజుకు ఒక రుచులు అందిస్తారా?
అవునండి.
ఓకే. మరి గోదావరి మాస్టర్స్ అంటేనే ఆప్యాయతంగా వాళ్ళ పలకరింపులు, వారు అందించే రుచులు అమోఘంగా ఉంటాయి.
అవునండి. అవునండి.
అలాగే ఈ గోదావరిలో స్నానం చేసే వాళ్ళకి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎటువంటి టైమింగ్ ఏమైనా ఉందా? ఏమైనా ఏర్పాట్లు చేస్తున్నారా? వచ్చే వాళ్ళకి ఆ గోదావరిలో తిరగడానికి ఏమైనా ఏర్పాట్లు ఉన్నాయా? తెలియచేయండి.
బోట్ షికారు పెడతామండి. అందరికీ కూడా బోట్ షికారు పెడతామండి. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అక్కడ సెక్యూరిటీని పెట్టి కంటిన్యూ అదే క్రమ లైన్లో పెట్టేలాగా చూస్తాం.
బోట్ షికారు ఉంటుంది. అంటే లోపలికి వెళ్ళి గోదావరి నది అవతల ఏమన్నా ఇసుక తిన్నెలు ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి కూర్చొని కాస్త తిరిగి రావచ్చండి.
ఉంటుందండి. తిరిగి రావచ్చండి. ఇప్పుడు కూడా మేము ఏం చేస్తామంటే అండి, ఎక్కడ ఏ లోతు ఉన్నదో చూసి అక్కడ బాగా లోతు ఎక్కువ ఉంటే కొంచెం మార్కు పెడతామండి.
ఓకే. ఓకే.
అక్కడ దిగకూడదని చెప్పేసి
స్నానం చేసే చోట ఏమైనా సెక్యూరిటీ ఉంటుందండి?
ఉంటుందండి, కంపల్సరీ ఉంటుంది.
చాలా బాగుందండి. మరి ఈ ఉగాది ధ్యాన యజ్ఞానికి సంబంధించి మన ట్రస్ట్ మెంబర్స్ అందరూ ఎటువంటి ముమ్మర ఏర్పాట్లు, ఎటువంటి ప్రణాళికలు నిర్వచిస్తున్నారు? ఇంకేమైనా ఉంటే తెలియచేయండి.
అదే అందరూ కూడా అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాల్లో వీటిలోని బాగా మునకలై ఉన్నారండి ఇప్పుడు. తలమునకలు.
తలమునకలై ఉన్నారు. చాలా బాగుందండి. మరి ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ వశిష్ట గౌతమి అనేది చాలా విశిష్టమైనది.
అవును.
ఈ విశిష్టమైన పిరమిడ్కి ఉగాది ధ్యాన జ్ఞాన సంబరాలు అనేది మహోన్నతమైనది. ఈ కార్యక్రమానికి అందరినీ ఆహ్వానిస్తూ మీ మాటలతో కొన్ని ఆహ్వాన పలుకులు పలకండి. పిఎంసి ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పిరమిడ్ మాస్టర్స్ని ఆహ్వానిస్తూ మీ యొక్క ఆహ్వానం అందించండి.
పిఎంసి ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు. పిఎంసి ద్వారా యావత్ ప్రపంచానికి ఇది గురుగారు విజన్. అందరూ కూడా వచ్చి ఆతిథ్యాన్ని సేకరించాలని చెప్పేసి గోదావరిలో స్నానం, పిరమిడ్లో జ్ఞానం, షడ్రుచులు ఆహారం, భోజనాలతోటి మమ్మల్ని ఆనందింపజేస్తారని చెప్పేసి, మీరు ఆనందపడతారని చెప్పేసి మా పిరమిడ్లో జ్ఞానం చేస్తే ఇక్కడికి వస్తే మీకే తెలుస్తుంది. అందరూ కూడా రావాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
Okay sir, thank you.
Thanks అండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా పిల్లా పోలరాజు గారు. మరి వశిష్ట గౌతమి పిరమిడ్ ధ్యాన మహా శక్తి క్షేత్రానికి ఆయన సెక్రటరీగా సేవలు అందిస్తున్నారు. విశేష సేవకు ప్రతీక ఈరోజు మనం విశేషాలు మనకెన్నో తెలియజేసిన మాస్టర్. మరి ఇలాగే ఇక్కడ సేవలందిస్తున్న ట్రస్ట్ మెంబర్స్, నిర్వాహకుల ద్వారా ఇక్కడ జరుగుతున్న ముమ్మరమైన ఏర్పాట్ల గురించి తెలుసుకుందాము. వచ్చే నెల మార్చి 13 జరిగే ఉగాది ధ్యాన సంబరాలకి అందరూ సంసిద్ధమవుదాం. ఇక్కడ అద్భుతమైన ప్రేమపూర్వకమైన మాటలతో, అద్భుతమైన ఉగాది రుచులతో వీళ్ళందరూ సంసిద్ధమవుతున్నారు. మనం కూడా సిద్ధమవుదాం. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి PMC channel.